మనం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం, పులివెందుల మండలం, పులివెందుల నగరంలోని పులివెందుల మెడికల్ కాలేజ్ వద్ద ఉన్నాం. ఈ కాలేజు దాదాపు ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో ప్రారంభమయ్యి దాదాపు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల పనులు పూర్తయినాయి. ఆ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లకు గాను అమౌంట్ కూడా రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికే తరగతులు ఓపెన్ చేసుకునేదానికి రెడీగా ఉందని చెప్పి ఎన్ఎంసీ వాళ్ళకి ఇక్కడ నుంచి లెటర్ పోవడం జరిగింది. ఎన్ఎంసీ వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. ఎన్ఎంసీ అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. వాళ్ళు అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే రావడం జరిగింది, అయిపోయింది అడిగి. జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మరొకసారి రావడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మీరు మాకు ఒక లేఖ ఇవ్వండి, మిగిలిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తే ఇక్కడ తరగతులకు, శిక్షణకు, అడ్మిషన్స్కు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు మన కూటమి ప్రభుత్వంలోని వాళ్ళు నోరు మెదకపోవడం, వాళ్ళు అయినా కూడా ఎన్ఎంసీ వాళ్ళు దీన్ని ఉద్దేశించుకొని ఇది మంచి వాతావరణం, మంచి కాలేజ్ అని చెప్పి ఒక యాభై సీట్లు రెండు వేల ఇరవై ఐదుకు రెండు వేల ఇరవై ఆరుకు యాభై సీట్లు మంజూరు చేయడం జరిగింది. మనోళ్ళు కూటమి ప్రభుత్వంలోని నాయ నాయకులు ఇక్కడ నుంచి లేఖ రాయడం జరిగింది ఎన్ఎంసీకి, మేము ఈ పనులు పూర్తి చేయలేమని చెప్పి లేఖ రాశారు. వాళ్ళు అవి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవి రాజకీయ కక్ష ఉద్దేశించుకొని మాత్రమే ఈ చర్యను పులివెందుల అభివృద్ధి చెందకూడదనే ఒక ఉద్దేశంతోనే జరుగుతున్నట్టు మాకు అనిపిస్తుంది. ఇక్కడ కూటమి నాయకులకు సూటి ప్రశ్న వేస్తున్నాను. ఇదే బీటెక్ రవి గారు అయితేమి, ఇదే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి అయితేమి మీడియాపూర్వకంగా సూటి ప్రశ్న వేస్తున్నాను. మీ పులివెందుల మన పులివెందుల అభివృద్ధిని చేసుకుందామా వద్దా? మీరు చేసుకోవాలనే పక్షంలో మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయినారు? ఇక్కడికి వచ్చిన యాభై సీట్లను ఎందుకు కాపాడలేకపోయినారు? మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు? మీ అధినేత చంద్రబాబు నాయుడు గారి కాడికి ఎందుకు చెప్పలేకపోయినారు? మీరు పర్మిషన్ ఇవ్వండి, మాకు పనులు సేకరించండి, మాకు పనులు సేకరించి పూర్తి చేస్తామని ఎందుకు చెప్పించలేకపోయినారని అడుగుతున్నా. మనం పులివెందుల అభివృద్ధి కోసం పాటుపడదాం, మనం రాజకీయాల కోసం కాదు. మేము ఈరోజు మాట్లాడుతున్నది ఈ కాలేజీ వాతావరణాన్ని చూస్తే రిమ్స్లో కూడా లేని వ్యవస్థ ఉంది ఇక్కడ. ఇంత వ్యవస్థను పెట్టుకొని మనం మనం కేవలం రాజకీయ స్వార్థం కోసం చేయడం ఇది తగదు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి కూడా వినపించుకుంటున్నాం. అదేవిధంగా మన దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉన్న రిక్రూట్మెంట్ అంతా కూడా దాంట్లో కాపాడుకునేదానికి అదనపు ఖర్చు చేస్తున్నాం. సిగ్గుచేటుగా దరి దౌర్భాగ్యంగా అనిపిస్తుంది నాకైతే. ఆ రిక్రూట్మెంట్ను సక్రమంగా నిర్వహించింటే ఆ రిక్రూట్మెంట్ అంత పనికొచ్చేది కదా. ఆ రిక్రూట్మెంట్ను ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న పరికరాలకు దాన్ని రక్షించేదానికి మళ్ళీ డబ్బులు ఖర్చు చేయడం, అదే డబ్బులు ఇక్కడ మిగిలిన పనులకు వాడుకోవచ్చు కదా మనము.
అది ఒకటి. ఈ కాలేజీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికే యాభై శాతం రిక్రూట్మెంట్ స్టాఫ్ను నియమించినారు. దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉన్నట్టు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో ఒక మంచి పని చేసినాడో చెడు పని చేసినాడో పులివెందుల ప్రాంతానికి అయితే అతను మంచి పని చేసినాడు అనేది నా అభిప్రాయం. కానీ అతను కూడా ఈ మధ్య ఏమైనాడంటే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అతను ప్ర ప్రశ్నించే గొంతు ప్రశ్నించడం మానుకున్నాడు. అతను ప్రశ్నించాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట అతనికి. అయ్యా నువ్వు మాకు ఎమ్మెల్యే అయ్యా, నీకు ఓట్లు వేసి గెలిపించినారు మా వాళ్ళు, యా దాదాపు అరవై పై అరవై వేల పైచీలకు ఓట్లు నిన్ను మెజార్టీతో గెలిపించుకున్నారు, నువ్వు రాయా మా గోడిను ఖాళీగా ఉండి ఖాళీగా పెట్టి దీన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఇదే చంద్రబాబు నాయుడు కూడా మర్చిపోతున్నారు. యాభై ఆరు వేల ఓట్లు మీకు ఓట్లు వచ్చినాయి ఇదే పులివెందుల నుంచి, ఇదే ఎంపీకి అరవై వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి ఇదే పులివెందుల ప్రాంతం నుంచి. ఏమి యాభై ఆరు వేల మంది ఓట ఓటర్లు మీకు కనబరారా? మీకు చేత కాదా? అంటే పులివెందుల నుంచి మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు శత్రువు అయితే అతని మీద చూసుకోండి, మా ప్రజల మీద మా మీద ఏంది మీ కక్ష సాధింపు? సౌత్ ప్రేమ చూపిస్తున్నావా? మాకు ఎలక్షన్ ముందర ఏం చెప్తేవి? మేమంతా ఒకటే, మేము మాకు అందరూ ఒకటే, అన్ని ప్రాంతాలు ఒకటే అంటివి. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఏం చే ఏం చే నెక్స్ట్ తరానికి ఏం సజెషన్ ఇస్తున్నావు నువ్వు? ఇవన్నీ కాదు, మా పులివెందుల మెడికల్ కాలేజీను నెక్స్ట్ ఇయర్ కన్నా కనీసం నూట యాభై సీట్లతో ఫిలప్ చేసి మా ప్రాంతానికి, ఇప్పుడు మా ప్రాంతం వాసులు ఏదైనా ఆరోగ్యానికి సమస్యకు గురైతే సుదూర ప్రాంతాలకు పోవాల్సి వస్తుంది. ఇటు కర్నూలు, తాడిపత్రి, అనంతపురమో, కడపో, రాయచోటో పోవాలా. ఏం మాకు అంత కర్మ, మాకు ఇంత స్వ ఫెసిలిటీ, ఇంత సుఖవంతమైన ఫెసిలిటీ ఉంది మాకు. మీరు ఓపెన్ చేస్తే మాకు అక్కడ ఉండే ప్రాంతం వాళ్ళు, చుట్టుపక్కల ఉండే ప్రాంతం వాళ్ళు మా ఊరికి వస్తారా? మా పులివెందుల అభివృద్ధి చెందుతుంది. అభివృ పులివెందుల అభివృద్ధి చెందడంలో మెడికల్ కాలేజ్ పాత్ర కూడా చాలా ప్రాముఖ్యమైనది ఈరోజు వివరిస్తున్నాం.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల మెడికల్ కాలేజీ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఒక చేతగాని ప్రభుత్వం, ఒక దద్దమ్మ ప్రభుత్వం, అవినీతి ఒక ప్రగతి నిరోధక ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం అని చెప్పేదానికి ఈ మెడికల్ కళాశాల ఒక మచ్చు తునక. అదే సమయంలో ఈ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక అసమర్థుడు, ఒక చేతగాని వాడని చెప్పేదానికి కూడా అది ఒక మచ్చు తునక. ఇక్కడ నాలుగు యూనిట్లు ఉన్నాయి. ఒకటి మెడికల్ కాలేజీ, రెండు ఆసుపత్రి, మూడు నర్సింగ్ కాలేజీ, నాలుగు హాస్టల్స్. ఈ నాలుగింటిలో హాస్పిటల్ పూర్తిగా సర్వాంగ సుందరంగా కంప్లీట్గా అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. నర్సింగ్ కాలేజీ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. హాస్టల్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒక కళాశాల భవనాలు మాత్రము చాలా మటుకు అయిపోయినాయి.
ఇవి అయిపోయి కూడా సంవత్సరం అయింది. దాదాపు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది ప్రభుత్వ ధనాన్ని. సంవత్సరం అయింది, ఇప్పటికీ కూడా మెడికల్ కళాశాల ప్రారంభానికి నోచుకోలేదు. సంవత్సరం దాటింది, ఐదు వందల యాభై కోట్ల పైచిలుకు ఖర్చు చేయడం జరిగింది. దీనికి తోడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి National Medical Commission Pulivendula medical కాలేజీకి, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున పర్మిషన్ ఇస్తూ లేఖ రాసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిది. కానీ ఈ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం దానికి రిప్లై ఇచ్చింది. ఈ సీట్లు మాకు వద్దు, మేము నిర్వహించలేము, ఇంకా మౌలిక సదుపాయాలు పూర్తి కాలేదు, సిబ్బంది కొరత ఉంది అని మాకు వద్దు అని చెప్పేసి నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది. పర్యవసానంగా ఆ ఇచ్చినటువంటి యాభై ఎంబీబీఎస్ సీట్లు వాపస్ తీసుకోవడం జరిగింది. ఇంతకంటే సిగ్గుచేటైన విషయం మరొకటి ఉండదు. ఆ యాభై సీట్లు ఫిలప్ చేసి మాకు చాలవు, నూరు కావాలా, నూట యాభై కావాలా అని అడగాలి. అలాంటిది ఇచ్చిన యాభై ఎంబీబీఎస్ సీట్లు మాకు వద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండవ తారీఖున. పర్యవసానంగా ఆ వచ్చిన సీట్లు పోయినాయి. ఇదొకటే కాదు, రాష్ట్రంలో మిగతా కాలేజు, అటు మదనపల్లి, ఇటు ఆదోని, ఇటు మార్కాపురం, ఈ కాలేజీలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అడిగితే నేషనల్ మెడికల్ కమిషన్ నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు అలాట్ చేస్తానికి రెడీగా ఉన్నది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం అసమర్థత కారణంగా, చేతగానితనం కారణంగా ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు రాకుండా పోయాయి. అగైన్ మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం, ఈ సంవత్సరం కూడా ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు కోల్పోవడం జరిగింది. దీనికి కారణం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వము వైద్య విద్యను, మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలి, దీన్ని కార్పొరేట్ పరం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని పర్యవసానంగా ప్రైవేట్ పరం చేసే దానికోసం ఇవి ప్రభుత్వ హయాంలో కట్టినటువంటి కాలేజీలను వచ్చేసి ప్రైవేట్ పరం చేస్తానికి
Yeah.